హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజైతే చాలా చీకటి ఉండగానే లేచేసానండి. చలి కూడా చాలా తీవ్రంగానే ఉంది. అయినప్పటికీ మరి ఉదయాన్నే పిల్లలకి బాక్సులు సర్దాలంటే టైం సరిపోవట్లేదు. అందుకని ఈరోజు ఎప్పటికన్నా కొంచెం ముందే లేచేసానండి. ఇలా మెలకువ రావడంతో ఇక నా పనులైతే నేను మొదలు పెట్టుకుందామనేసి లేచేశాను. ఇంకా ఇలా ఉదయం లేచిన దగ్గర నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించుకుని తర్వాత మిగిలిన పనులన్నీ కూడా చేసుకున్నాను. మనం ఉదయాన్నే ఒకటి అనుకుని లేస్తాము, కానీ జరిగేదైతే మరొకటి ఉంటుంది కదండి. ప్రతిరోజు ప్రతి ఉదయం కూడా మనకి బాగుండాలని ఎంతో ఆశతోటైతే ఉదయాన్నే లేచేసి మన పనులు ఒక్కొక్కటిగా స్టార్ట్ చేసుకుంటాము. ముందైతే మనకి నచ్చిన దైవాన్ని అయితే మనం కాసేపు అయితే ప్రార్థించుకుంటాం కదండి. నేను కూడా అలానే చేసుకుని ఇంకా నా పనులు చేసుకోవడానికి బయటకు వచ్చాను. ఇంకా మంచు అయితే పడుతూ ఉందండి. ఇంకా వాకలైతే తుడిచేద్దామనేసి చీపురుగట్ట పుచ్చుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా చలి ఎంత విపరీతంగా ఉన్నా నేను అంత భయపడేదాన్ని కాదండి. గత 3 సంవత్సరాలుగా అయితే నాకు చలి అయితే చాలా తీవ్రంగా అనిపిస్తుంది. అంతకుముందు కూడా ఇదే విధంగా చలి ఉండేది, కానీ నాకు అప్పుడు చలి అనిపించేది కాదు. ఎందుకంటే ఒంట్లో ఓపిక శక్తి ఉన్నంత వరకు కూడా మనకి వాతావరణం నుంచి ఎలాంటి ఇబ్బందులు ఎదురొచ్చినా కానీ అంతగా తీవ్రంగా మన మీద ప్రభావం అయితే చూపించవండి. మనలో ఎప్పుడైతే శక్తి తగ్గుతుందో అప్పుడు వాతావరణం అనుకూలంగా ఉన్నా కానీ మనకే బాగున్నట్టుగా అయితే అనిపించదు. చలి అయితే చాలా ఎక్కువగా ఉంటుందని నేను బయటకు రావడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అయినా కానీ తప్పదు కదండి. చలి నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా కానీ చలికాలం అంటే మాత్రం నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే పండగలన్నీ ఒకేసారి కూడా ఈ చలికాలంలోనే వస్తాయి. ఇంకా నాకు ఎంతో ఇష్టమైన పండగ క్రిస్మస్ కూడా ఈ నెలలోనే వస్తుంది కదండి. నా తండ్రి ఇంత చలిలో పుట్టేశాడు, ఇంకా ఉండడానికి సరైన స్థలం కూడా లేదు. మనల్ని మనం ఈ చలి నుంచి కాపాడుకోవడానికి స్వెటర్లు వేసుకుంటాము, ఇంకా మంకీ క్యాప్స్ పెట్టుకుంటాము, మఫ్లర్స్ వేసుకుంటాము, ఇంకా వెచ్చగా ఉండే దుప్పట్లు కూడా కప్పుకుంటాం కదండి. ఇవన్నీ కప్పుకుని మనం సేఫ్టీ కోసం వాడినా కానీ మనకి చలి అయితే ఆగట్లేదు. కానీ నా తండ్రి మాత్రం ఇవన్నీ లేకుండానే అలా పశువుల పాకలోనైతే పుట్టేశాడండి ఇంత చలిలోను. అందుకే నాకు ఎంత చలికాలమైనా కానీ నేను భరించలేకుండా ఉన్నా కానీ ఈ చలికాలం అంటే నాకు సంతోషమేనండి. చాలా చాలా ఇష్టం. ఎంత భరించలేకున్నా కానీ భరించేస్తాను. ఒంట్లో కాస్తంత ఓపిక నిమ్మనైతే కోరుకుంటాను. ఇంకా నా పిల్లలు కూడా ఈ చలికాలంలోనేనండి, అక్టోబర్ నవంబర్ నెలల్లోనే పుట్టారు. అప్పుడు కూడా నాకు చలున్నా కానీ చలిగానే అనిపించేది కాదండి. ఈ ఒంట్లో ఎప్పుడైతే ఓపిక తగ్గిపోతుందో మనం దేన్ని కూడా భరించలేము. కాలాన్ని మనకు ఎంత అనుకూలంగా ఉన్నా భరించలేకుండానే ఉన్నామని అదొక లోన్లీ ఫీలింగ్ అయితే కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చంటిబిడ్డ తల్లులు అంటే బాలింతలు ఉంటారు కదండి, వాళ్ళైతే ఈ చలికాలంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ముఖ్యంగా చలి నీటిలోను చల్లటి నీటిలోను ఇలా చెప్పులు లేకుండా బయటకు రావడం, ముఫ్లర్ లేకుండా బయటకు రావడం అయితే చేయకూడదు. ఎందుకంటే ముఫ్లర్ లేకుండా వస్తే ఆ చెవుల్లోకి గాలి వెళ్ళిపోయి మనం ఇప్పుడైతే వయసులో బాగానే ఉంటాం కానీ అది రాను రాను మన మీదైతే చాలా ప్రభావం చూపిస్తుంది. అప్పుడు తెలుస్తుంది, తలపోటు అవి వస్తాయండి. ఇంకా కాళ్ళకైతే చెప్పులు వేసుకోవాలి. ఇంకా చల్లటి నీటిలో కూడా కాళ్ళు పెట్టకూడదు. ఒక 3 నెలల వరకైనా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే కాళ్ళు తిమ్మిర్లు వచ్చేస్తాయి. నేనైతే ఏముందిలే అనుకునేదాన్ని. ఒక నెల కూడా అటు ఇటుగానే అమ్మ దగ్గర ఉన్నా సరే నేను అంత జాగ్రత్తగా ఉండాలని అయితే నాకు అనిపించేది కాదు. ఎందుకంటే మనకు అప్పుడు ఏమీ అంత తెలియదు కదండి, వాళ్ళు ఎంత చెప్తారో పెద్దోళ్ళు అలా ఉండకూడదని. కానీ నేను గబుక్కున అలా ఇలా పెట్టేసేదాన్ని. ఇంకా ఆ ప్రభావం అయితే ఇప్పుడు చూపిస్తుందండి. ఒక అరగంట అలా బాసి పెట్టలేసుకుని కాళ్ళు ముడుచుకుని కూర్చుందామంటే కూర్చొనివ్వండి. ఒక 15 నిమిషాలు గడవగానే నాకు కాళ్ళు తిమ్మర్లు అయితే మొదలైపోతాయి. అప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి. అంతా ముడుచుకుని కూర్చునే అంత అవసరం ఇంటి దగ్గర అయితే ఉండదు కానండి. నాకు ఇష్టమైన ప్లేస్ అండి చర్చికి వెళ్తాను నేను సండే సండే. ఇంకా అప్పుడైతే అలా కింద కూర్చోవాలి కాబట్టి కాళ్ళు ముడుచుకొని కనీసం ఒక గంట అయినా కూర్చోవాలి కదండి. చాలా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నాకు ఇష్టమైన ప్లేస్లో ఒక గంట మనస్ఫూర్తిగా కూర్చోలేకపోతున్నానని అయితే నాకు చాలా బాధ వస్తుందండి. జాగ్రత్తలు తీసుకోవాల్సిన టైంలో తీసుకోవాలి, లేదంటే మనం జీవితాంతం ఇలా బాధపడుతూనే ఉండాలని అయితే నాకు అప్పుడు అనిపిస్తుంది. ఆడవాళ్ళు బాలింతగా ఉన్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మనం జీవితాంతం కూడా చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు. అప్పుడు తీసుకున్న జాగ్రత్తల మీదే మన లైఫ్ అనేది ఆధారపడి ఉంటుందండి. ముఖ్యంగా కాళ్ళు చేతుల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిది. ఒక్క 3 నెలలైనా చన్నీటికి దూరంగా ఉండడం మంచిది. చెవుల్లో దూదులు పెట్టుకోవడం కూడా ఇంకా మంచిదండి. ఇవి కూడా తెలియకుండా ఎవరూ ఉండరని అనుకోవచ్చండి, కానీ మనకి ఎంత తెలిసినా కానీ ఒక్కొక్కసారి అశ్రద్ధ చేస్తూ ఉంటాము. కనీసం మనం ఒక 3 నెలలైనా జాగ్రత్తగా ఉండడం మంచిది కదా అని అయితే చెప్తున్నాను. ఏంటి పొద్దు పొద్దున్నే డాక్టర్ సలహాలు ఇస్తుంది సిస్టర్ అని అయితే మీరు అనుకోవచ్చు. ఎందుకంటే పడ్డ వాళ్ళకే అన్నీ తెలుస్తాయి కదండి. అందుకని నేను తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో కొన్ని కొన్ని మిస్ అయిపోయాను. ఇక అందుకని నేను ఇప్పుడైతే వీడియోలో చూసే వాళ్ళలో ఒకళ్ళిద్దరైనా సరే తెలుసుకుంటారు కదా అని అయితే ఇలా చెప్తున్నాను. ఈరోజు ఉదయాన్నే లేచైతే నేను ఎప్పుడు మామూలుగానే కాసేపు ప్రేయర్ చేసుకుంటాను. ఆ తర్వాత లేచి అయితే నేను ఫోన్కు ఛార్జింగ్ ఉందో లేదో చూసుకుని అప్పుడు పెట్టుకొని బయట పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. ఇలా ఈరోజు లేవగానే నాకైతే కళ్ళు ఒక్కసారిగా తిప్పేసి అక్కడ పడిపోయానా ఏంటి అనిపించింది ప్రాణం. అలా కాసేపు కూర్చున్నాను. ఏంటి ఎప్పుడూ లేనిది ఇలా కళ్ళు తిరుగుతున్నాయి అనిపించింది. ఇప్పటివరకు నాకు కళ్ళు తిరగడం అలాంటిది ఎప్పుడైనా బస్సులో ప్రయాణం చేస్తే ఉంటుంది తప్ప ఇలా లేవగానే ఇంకా పనులు చేసుకునేటప్పుడు కళ్ళు తిరగడం అలాంటివి అయితే లేదు. ఇంకా అలా కాసేపు కూర్చున్నాను. కూర్చున్న తర్వాత మరి పిల్లలకైతే మరి స్కూల్కి పంపించుకోవాలి కదండి. ఇంకా అలానే లేచి ముందైతే నీళ్ళు వస్తున్నాయి, నీళ్లు పట్టుకున్నాను. ఆ తర్వాత వాకిలు తుడుచుకున్నాను. ఇంకా పనులు ఒక్కొక్కటిగా అయితే చేసుకుంటూ ఉన్నానండి. క్యారెట్ ఫ్రై చేస్తున్నాను పిల్లలకి. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ ఉత్తిదే చేస్తే వాళ్ళకి ఇష్టం ఉండదండి. ఇలా 2 గుడ్లు చిదిపేసి అందులో వేసేస్తే కాస్తంత చికెన్ పౌడర్ వేసుకుని, అంటే చికెన్ మసాలా పౌడర్ వేసుకుని ఇలా తిప్పుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇంకా వాళ్ళకైతే ఇలా బాక్స్లోకి చేసి క్యారేజీలు అయితే సర్దేశాను. బాబు అయితే ముందే వెళ్ళిపోయాడు.
ఇంకా పాపలిద్దరికీ కూడా జడ వేసేసి వాళ్ళని కూడా పంపించేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటాను. ఈ లోపైతే నేను కళ్ళు తిరుగుతున్నాయని చెప్పాను కదండి, మా వారైతే ఇంకా ఆర్ఎంపీ డాక్టర్ని అయితే తీసుకొచ్చారు. ఎందుకు బీపీ ఏమన్నా తగ్గిందా ఏంటనేసి చెక్ చేయించారు. బీపీ అయితే చాలా డౌన్లోనే ఉందండి. ఒకసారి ఇంటికి ఆ పంచాయతీ నుంచి అయితే ఆశా వర్కర్స్ ఇంకా నర్సులు వాళ్ళు వచ్చారు సర్వే కోసం అనేసి. అప్పుడైతే అందరికీ బీపీ చెక్ చేసి ఇక మెడిసిన్స్ ఏమైనా కావాలంటే తిరుగుతారు కదండి ఇళ్ళకి సర్వేల కోసం. అప్పుడైతే వాళ్ళు వచ్చినప్పుడు మా ఇంట్లో వాళ్ళందరికీ ఒక్కొక్కరికి బీపీ చెక్ చేశారండి. కానీ నేను మాత్రం చేయించుకోవడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే నేను ఎనర్జీగానే ఉన్నాను, నాకెందుకు బీపీ టెస్ట్ అనేసి నేను వెనక్కి వెనక్కి వెళ్తుంటే మా మరదలేమో చేయించుకోవాలి, అందరూ చేయించుకునేటప్పుడు నువ్వు చేయించుకుంటానికి ఏంటనేసి నన్ను తీసుకెళ్ళింది. అప్పటి వరకు కూడా నేను చాలా హెల్దీనే అనుకున్నాను. కానీ ఆ టైంలో చూస్తే బీపీ అయితే చాలా లోలో ఉందండి. అప్పుడే లో అయింది. అలా చేయించుకుని ఒక నెల అవుతుంది. నేను అప్పటి నుంచి అంత జాగ్రత్త అంటే ఏముంటుందండి, రోజువారీ తినే తిండి, మరి పనులు, పిల్లలు ఇవన్నీ ఉంటాయి కదండి. కానీ ఆ ఎఫెక్ట్ మాత్రం ఇంకా అలానే ఉంది. కంటిన్యూస్గా దాని పని అది చేస్తూనే ఉంటుంది. కానీ మనమే పట్టించుకోము, తెలియదు. ఏదో ఊరికనే అలానే ఉంటుంది కదా ప్రాణం అనేసి కాసేపు రెస్ట్ తీసుకుంటాం, మరలా మన పనిలోకి అయితే మనం వెళ్ళిపోతూ ఉంటాము. మన ఒంట్లో వచ్చే మార్పులు ఏవైనా సరే మనకి వార్నింగ్స్ ఇస్తూనే ఉంటాయండి. కానీ మనమే పట్టించుకుని తగిన జాగ్రత్తలు అయితే తీసుకోము. తీసుకుంటే అక్కడి నుంచి అది వెంటనే పోతుంది. కానీ మనం తీసుకోము. ముందు ముందుకు అలానే వెళ్ళిపోతూ ఉంటే అది సాగుతూనే ఉంటుంది, పెద్దదవుతూనే ఉంటుంది కదండి. దాన్ని మొదట్లోనే మనం తుంచేస్తూ ఉంటే మనకి అంత ఎఫెక్ట్ ఏమీ రాదు. కానీ నేనే కాదండి, నాలా ప్రతి ఆడవాళ్ళు కూడా అంతే. మన డైలీ జీవితంలో మన భవిష్యత్తే మన కుటుంబం అన్నట్టే బ్రతుకుతామండి. మనం లేకపోతే ఇంట్లో ప్రతి ఒక్కటి అలానే ఉంటుంది. మనం లేచి చేసుకుందే అన్ని పనులు అలానే ఉంటాయి. పిల్లలకి ఎలా ఫుడ్ ఎలా అమరుతుంది, ఇంకా ఆయనకి క్యారేజీ ఎలా పెట్టాలి, ఇంకా వీళ్ళని ఎలా చూడాలి, వాళ్ళని ఎలా చూడాలి, ఇంట్లో బట్టలు ఎవరు ఉతుకుతారు, ఎవరు తోముతారు, ఇవన్నీ ఒకటి కాదండి ఆలోచనలు. ఇంకా మన ఆప్తులు ఎవరైనా ఉన్నారంటే మన పనులే కదండి. మనకి ఎంత చిన్న ఒంట్లో బాగోకపోయినా ఆ ఎఫెక్ట్ పనుల మీద పడిపోతుందేమోనని మనకు ఒక్కటే భయంగా అనిపిస్తుంది. నాకు అలాగే అనిపిస్తుందండి. చిన్నగా నాకు ఏదైనా జ్వరం వచ్చినా కానీ దానివల్ల నేను ఏమైనా పనులు మానేయవలసి వస్తుందేమోనని నాకు బెంగొచ్చేస్తుంది. ఆ జ్వరాన్ని వెంటనే తగ్గించేసుకోవడానికి చూస్తాను ట్యాబ్లెట్స్ అవి వేసేసుకుని. ఇంకా జ్వరము, జలుబు ఇలాంటివి అయితే మనకి ఏమీ అంత ప్రమాదం కావు. కానీ అవి కూడా ప్రమాదాల్లాగానే ఉంటున్నాయిలేండి ఇప్పుడైతే. వాటిని తగ్గించేసుకొని ఏదో విధంగా తిరిగేయడానికి చూస్తాము. కానీ మన ఒంట్లో మనకు తెలియకుండా కొన్ని కొన్ని మార్పులు అయితే వస్తాయండి. అవైతే మనకు తెలియదు. ఏదో చిన్న చిన్న వార్నింగ్స్ అలా ఇస్తూ ఉంటాయి. కానీ మనం అశ్రద్ధ చేసేస్తూ ఉంటాము. చివరికైతే చాలా బాధలు పడిపోవలసి వస్తుంది. మన ఆడవాళ్ళం ఎలా ఆలోచిస్తామంటే, అంటే నేను ఈ విధంగానే ఆలోచిస్తున్నానండి, అందరూ కూడా ఇదే విధంగా ఉంటారని లేదు. కొంతమంది కొన్ని జాగ్రత్తలు ముందుగానే తీసుకుంటారు, వాళ్ళకి హ్యాట్సప్ అండి. కానీ నాలా ఆలోచించే వాళ్ళు ఉంటారేమో, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది కదా.
ఇంకా ఆడవాళ్ళం ఎవరమైనా ఏమనుకుంటామండి, ఇంట్లో పనులన్నీ చేసేసుకుని ఇంట్లో వాళ్ళందరినీ చక్కగా చూసుకోవాలి, వాళ్ళకి టైంకి అయితే వండి పెట్టేసుకోవాలి, పిల్లల్నేమో స్కూల్కి పంపించేసుకోవాలి, పెద్దోళ్ళనేమో పనికి పంపించుకోవాలి, ఇంకా మిగిలిన పనులు ఏమైనా ఉంటే చేసేసుకుని వాళ్ళ కోసం ఎదురు చూడాలి. ఇదే కదండి మన రోజువారీ జీవన విధానం. ఎవరైనా ఎలాంటి స్థితిలో ఉన్నా ఆడవాళ్ళ పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే ఆలోచిస్తారు. మన ఆలోచనలన్నీ మన కుటుంబం గురించేనండి. ఇంకా రాత్రి నిద్రపోతాం పనులన్నీ చేసుకొని, ఉదయాన్నే ఎన్ని గంటలకు లేవాలో అదొక టెన్షన్. అలా మైండ్లో పెట్టుకుని నిద్రపోతాము. నిద్ర సరిగ్గా పడుతుందంటారా? పట్టదు. ఎన్నిసార్లు మెలకువ వస్తుందండి అసలు. జాము జాముకి చూసుకుంటాము, గంట గంటకి చూసుకుంటాం. టైం అయితే అలానే ఉంటుంది, మనకు మాత్రం నిద్ర ఉండదు. నేను ఆ విధంగా ఒక్కొక్కసారి అయితే ఆ టైం వైపు చూసుకుంటూనే పడుకుంటాను, త్వరగా తెల్లారిపోతుందేమో, మరలా లేట్ అయిపోతుందేమో అనేసి. అలా టైం చూసుకుంటూ ఉండి ఒక అరగంట లేటుగా లేచిన రోజులైతే చాలా ఉన్నాయండి. అలా మనం మనస్ఫూర్తిగా కంటి నిండా నిద్రపోతేనే మన ఒంట్లో ఉన్న కొన్ని రోగాలు అయితే సర్దుకుంటాయండి. కానీ నిద్రపోవడానికి కూడా మనకు మనశ్శాంతి ఉండదు. ఒకటే ఆలోచన అండి, ఏం చేసేద్దామనో తెలీదు. ఇంకా విడివిడిగా అంటే ఎవరి జీవితాలు వాళ్ళకు ఉండేవాళ్ళు ఉంటారులేండి. వాళ్ళైతే ప్రశాంతంగా పడుకుంటారో లేదో నాకైతే తెలియదు కానండి. ఇలా ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడైతే మనం లేచి ముందైతే మరి అన్ని పనులు చేసుకోవాలి కదండి. అంటే ఎవరో ఏదో అనేస్తారని కాదు, కానీ మన భయం మనకు ఉంటుంది కదండి, త్వరగా లేవాలి, పనులు చేసుకోవాలనేసి. ఇంకా ఆ విధంగా కూడా కొంచెం అయితే ఇబ్బందిగానే అనిపిస్తుంది. నేను మాత్రం ఏ ఏ టైంకి లేచినా కానీ అత్తయ్య నన్ను ఎప్పుడు కూడా అలా లేచావు ఇలా లేచావు అని అయితే అనరండి. ఇంకా నేను ఒకవేళ త్వరగా లేవకపోతే భయపడతారు, ఏ ఒంట్లో నన్న బాగోలేదో ఏంటో లేవలేదు ఈ పిల్ల అనేసి. అయినా కానీ నా ఉరుకుల పరుగులతోటైతే నేను పడుకోవడానికి కూడా నాకు అంత ప్రశాంతంగా అనిపించదండి. పనంతా చేసుకుని మధ్యాహ్నం ఒక అరగంట పడుకుంటాం కూడా చాలా మంచిది. అలా పడుకోవటానికి కూడా ఈ యూట్యూబ్ పుణ్యమా అనుకుంటూ నాకు అలా మధ్యాహ్నం పడుకోవడానికి కూడా నిద్ర రాదు. ఉన్న కాస్తంత టైము కూడా ఈ ఫోన్ పుచ్చుకుని దాంతోనే ఏదో ఒకటైతే చేయడానికి చూస్తాను. మంచి నిద్ర కూడా మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుందండి. 10 గంటలకు పడుకుంటామా, ఉదయాన్నే 6 గంటలకు లేస్తాము, లేదంటే 5 గంటలకు లేస్తాము. అలా లేటుగా పడుకుని కూడా మనం త్వరగా లేచిపోవాలనుకోవడం కూడా మనకి ఎంతో కొంత ఆరోగ్యం మీద చాలా దుష్ప్రభావాలు అయితే చూపిస్తాయండి. త్వరగా పడుకోవాలి, త్వరగా లేచేయాలి. ఇలా మనకి టైంని బట్టి అయితే ఇంట్లో పనులను బట్టి పడుకోవడం లేవడం అయితే జరుగుతుందండి. కానీ నిద్ర కూడా మన ఆరోగ్యానికి చాలా అవసరం. ఈ పని అయితే చాలు ఇంకోటి చేసుకుంటాం, ఆ పని అయితే చాలు ఇంకోటి చేసుకుందాం అంటూ జరిపేస్తూ ఉంటాం. కానీ ఈ ఆహార నియమాలు కూడా ఎక్కువగా ఉండవండి మనకి. అంటే పాటించే వాళ్ళు పాటిస్తూనే ఉంటారండి, తెలివైన వాళ్ళు. కానీ కాస్తంత ముందు చూపు లేని వాళ్ళు ఏంటంటే ఈ పని అయిపోతే చాలులే అనుకుంటారు. నేను అలానే అనుకుంటానండి. టిఫిన్ చేద్దాం అనుకుంటాను, కానీ ఆ టిఫిన్ చేసే ముందు ఇంకో పని ఏదన్నా కనిపిస్తే అది కంప్లీట్ చేసుకున్నప్పుడు టిఫిన్ చేద్దాంలే అని అశ్రద్ధ చేసేస్తాను. ఈ లోపైతే టైం అయితే టిఫిన్ టైము దాటిపోతుంది కదండి. ఆ తర్వాత తిన్నా ఏం ఉపయోగం ఉంటుంది, ఉండదు కదా. టైంకి తినేసేయాలి.
అప్పుడే కదా అది ఇముడుతుంది, మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. తిండి మీద దృష్టి ఉండదు, ఈ పనుల మీదే ఎక్కువ దృష్టి. మనకి మనం సింగిల్గా ఉన్నప్పుడైతే మన గురించి మనం అయితే ఆలోచించుకుంటామండి. కానీ మనలో నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత మన తిండి అంతా కూడా వాళ్ళకే పెట్టాలని చూస్తాము. ఇంకా ఏ తినుబండారాలు ఉన్నా కానీ పిల్లలు తింటారులే అనేసి మనమైతే తినము. తినబుద్ధి కాదండి ఎందుకో, పిల్లల ప్రేమ అలాంటిది అనుకుంటా. ఇంకా మనం అన్నం తిని అన్నం కోసమే చూస్తూ ఉంటాము. అప్పుడప్పుడు కూడా మరీ మనకి కావలసిన ఆహార పదార్థాలు లేకపోవచ్చండి, కానీ ఉన్నవే మనం కూడా తినాలి. ఇంకా అన్నం అంటారా, ఇంకా మనం ఎన్ని పూటలు కావాలన్నా అన్ని పూటలు తినొచ్చు అది అరిగితే. ఇంకా కొన్ని కొన్ని డైట్లు ఫాలో అయ్యే వాళ్ళైతే దాన్ని అన్నాన్ని అయితే తీసేస్తున్నారులేండి శుభ్రంగా. కానీ టైంకి 2 పూటల అన్నము, ఇంకా పొద్దున్నే ఉదయాన్నే అయితే టిఫిన్ తినడం చాలా ఆరోగ్యకరం అండి. కూరల్లో పోషకాలు ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలని ఏవేవో చెప్తూ ఉంటారులేండి ఆరోగ్య నిపుణులు. కానీ మనకు ఉన్న దాంట్లోనే తింటే అదే ఆరోగ్యం అండి. ఇంకా లేనివంటారా అవి ఎక్కడి నుంచి వస్తాయి? ఉన్నది మాత్రం తినకుండా లేని వాటి కోసం అది లేదు ఇది లేదు అనుకోవడం ఎంత మాత్రం కరెక్టు? ఈ విషయంలోనైతే నేను ఇంట్లో నాకు ఏది ఉంటే అదే తినడానికి చూస్తానండి. లేని వాటి కోసం అంటారా, అది మనకి మంచిదైనా కానీ అది లేదు కదా మన దగ్గర, ఉన్నదాంతోనే హెల్తీగా ఉండడానికే చూస్తాను. కానీ ఈ తినడానికే కాస్తంత ఇబ్బంది అండి, టైంకే తినలేకపోతున్నాను. ఇది టైం కూడా మనం ఈ యూట్యూబ్ గురించే నువ్వు టైంకి తినట్లేదు అనేసి నన్ను తిడుతున్నారు కూడా ఇంట్లో. కాదులేండి, ఇలా పనుల ఒత్తిడిలో కూడా ఒక్కొక్కసారి తిండి అశ్రద్ధ చేసేస్తూ ఉంటాము. ఇంకా మనం ఇప్పుడు ఎంత తిండి తిన్నా కానండి మనము వెయిట్ అయితే పెరుగుతాం కానీ ఆరోగ్యంగా అయితే మనం అంతగా ఉండలేమండి. ఎందుకంటే మనకు అందవలసిన ఆరోగ్యం ఇదివరకే అందాలి. అంటే మనం తినే తిండి రూపంలోనైతే ఇదివరకే పోషకాలు అనేవి మన శరీరంలో ఉంటే కనుక మనం ఇప్పుడు జరిగే సిచ్యువేషన్స్ నుంచి అయితే బయటపడడానికి చాలా దోహదం చేస్తాయి. అంటే మెచ్యూర్ వయసు వచ్చినప్పుడైతే ఆకుల మీద కూర్చోబెట్టే టైంలో చాలా చాలా పదార్థాలు అయితే పెడుతూ ఉంటారండి. కానీ అప్పుడు చిన్నతనం కదా, తెలియక వాటన్నిటిని కూడా మనం పారేయడానికి మానేయడానికే చూస్తాము. నూనె తాగేస్తారా, నూనె చాలా బలమండి నడుముకైతే. అప్పుడు నూనె తాగని వాళ్ళు, ఇంకా రాగిపిండితోటి చేసిన ముద్దలు తినని వాళ్ళు, ఇంకా నువ్వుల సిమ్ములు తినని వాళ్ళు, సున్నుండలు తినని వాళ్ళు ఇప్పుడైతే లైఫ్లో చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉంటారండి. నడుము అయితే చాలా బలహీనంగా ఉంటుంది, ఒంగోని ఏ పని కూడా చేయలేరు, అంత బలహీనం అయిపోతుంది. ఇప్పుడు మనం ఎంత తింటే ఏంటండి, అందవలసినదంతా కూడా అప్పుడు అందాలి ఆకుల మీద కూర్చున్నప్పుడు ఆడవాళ్ళకి. కాలం మారుతూ ఉంది కదండి, అప్పటికన్నా ఇప్పుడు కాలం అయితే కాస్తంత ముందుకెళ్ళిపోతుంది. కాలం అయితే ముందుకెళ్ళిపోతుంది కానండి, ఆచారాలు మాత్రం ఎప్పటి విధంగానే ఉంటాయి. సాంప్రదాయాలు అనేవి పెద్దవాళ్ళు పాటిస్తూనే ఉంటారు. పిల్లల్ని అయితే ఖచ్చితంగా మనం కూడా ఆ విధంగా చేసే తీరాలి. మనం ఎలాగో అయిపోయిందిలేండి, మన పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా మెచ్యూర్ వయసు వచ్చినప్పుడైతే వాళ్ళకి తప్పకుండా మంచి బలమైన ఆహారం పెడుతూ ఉంటే వాళ్ళైతే స్ట్రాంగ్ అవుతారండి. ఇలాంటి ఆటుపోట్లకైతే తట్టుకుంటారనేసి నా ఉద్దేశం. ఎందుకు ఈ విధంగా చెప్తున్నానంటే శరీరంలో వచ్చే మార్పులు అంత బలంగా కనిపించినప్పుడైతే ఎంతో కొంత వణుకైతే పుడుతుంది కదండీ. ఏంటి ఇలా అయిపోతుంది పరిస్థితి, అప్పుడు జాగ్రత్తగా ఉంటే ఇప్పుడు ఈ విధంగా ఉండదు కదా అనిపిస్తుంది. ఇంకా ఏం చేయగలమండి మనము, ఆడవాళ్ళ పరిస్థితే అంతా. పుడతాము, పెరుగుతాము, ఇక బాధ్యతలు ఒంటి మీదకి వచ్చేస్తాయి. ఇక ఇవన్నీ భరించుకుంటూ భరించుకుంటూ ఉంటున్నామా అంటే ఆరోగ్య సమస్యలు వచ్చేస్తాయి. ఎందుకు ఇంత ఆడవాళ్ళ జీవితం ఎందుకు ఇలా నలిగిపోతుంది? స్ట్రెస్ అండి, స్ట్రెస్, స్ట్రెస్, స్ట్రెస్ ప్రతి దానికి ఇదే కారణమండి. ప్రతి చిన్న విషయానికి ఓ ఆలోచించేస్తూ ఉంటాము. ఇంకా చిన్నదైనా పెద్దదైనా మన ఆలోచన ఎలా ఉంటుందంటే ఏదో మునిగిపోయి ఇక మళ్ళీ తేలదన్నట్టుగానే భావిస్తూ ఉంటామండి. అక్కడ పరిష్కారం ఉంటుంది, కానీ మన ఆలోచనలు అయితే తలమునకలు అయిపోతాయి. అక్కడేనండి మన ఆరోగ్య పరిస్థితి బాగా క్షీణించిపోతుంది. ఆలోచన అనేది ఉండకూడదు, అది మన శరీరాన్ని మొత్తం కూడా ఎఫెక్ట్ చేసేస్తూ ఉంటుంది. మనం ఎంత ప్రశాంతంగా ఉంటే ఆరోగ్యం అంత బాగుంటుందండి. ప్రశాంతంగా అంటే ఎక్కడ ఉండగలమండి? వచ్చే ఆటుపోట్లు, ఎదురు దెబ్బలు, ఇవన్నీ బాధలు, భయాలు, ఇవన్నిటి మధ్యలో ప్రశాంతంగా కూడా ఉంటామా అని అయితే అనిపించవచ్చు. ఇక ఎన్నొచ్చినా కానండి అవి జరిగేవి జరగక మానవు కదా. మనం ఆలోచించిన ఆ విధంగానే జరుగుతాయి, ఆలోచించకపోయినా ఆ విధంగానే జరుగుతాయి. అయినా మనుషులం కాబట్టి మనకైతే కాస్తంత బాధగా ఉండి ఒకటికి 10 సార్లు ఆలోచించేస్తూనే ఉంటామండి. ఇలా ఆ ఆలోచన నుంచి మనం ఇంకొక దాని మీదకి మన మనసు మళ్ళాలంటే వేరే పని చూసుకోక తప్పదు. ఇక అందరూ కష్టపడతారు అంటే మగవాళ్ళతో సమానంగా మనం కష్టపడలేం కానండి. మగవాళ్ళైతే వాళ్ళు శారీరకంగాను మానసికంగాను వాళ్ళు కూడా కష్టపడతారు. కానీ ఇంట్లో ఉండి మొత్తం అంతటినీ చూసుకునే మన మీద ఎక్కువ ఒత్తిడి వచ్చేస్తుంది. వాళ్ళేంటి మహామహారాజులు కాబట్టి చక్కగా కష్టపడతారు, వస్తారు, ఏ టీవీనో ఫోనో పుచ్చుకుని పిల్లలతోనో వాళ్ళతోనో వీళ్ళతోనో కాలక్షేపం చేస్తూ ఉంటారు. కానీ అసలు మనకి ప్రతి విషయం మీద కూడా ఒక స్ట్రెస్ అనేది వచ్చేస్తుంది. ప్రతి దానికి ఒత్తిడి ఒత్తిడి. ప్రతి పనికి కూడా ఆలోచనేనండి. అలా పప్పు నానబోసుకుందాం అనుకుంటే మర్చిపోతాం టైంకి. అదొక ఇదేగానే ఉంటుంది. నీళ్ళు వస్తాయి టైంకి, ఆ టైంకి మనం మర్చిపోతే అదొకటి. ప్రతిదీ కూడా ఇలా చేసుకునే పనుల గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామండి. వీటికి తోడేమో ఇంట్లో ఉండే సమస్యలు అంత ఇంత కాదు. పిల్లల చదువులు అంటారా, ఇక మైండ్ బ్లోయింగ్ అండి. ఇక పిల్లల చదువుల దగ్గరికి వచ్చేటప్పటికి ఎక్కడ లేనిదంతా కూడా అక్కడే వచ్చేస్తుందండి. నాకైతే పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉందంటే పిల్లలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు జీవితంలో స్థిరపడాలి, ఇదేనండి. ఆ తర్వాత అంటారా ఆరోగ్యం, అందరి ఆరోగ్యం బాగుండాలి. మనం మాత్రం ఇలానే ఉండాలనుకుంటామా? అనుకోం కానండి, మనకు తెలియకుండా మనం అలానే అయిపోతున్నాము. అసలు ఆడవాళ్ళు గైనకాలజీ డాక్టర్ దగ్గర ఎలా క్యూ కడుతున్నారో చూస్తుంటే అసలు ప్రాణం ఎలాగో పోతుందండి. ప్రతి ఒక్కరికి సమస్యలే, కడుపులో సమస్యలు, ఇంకా ఒంట్లో ప్రతి ఒక్క అవయవంలోనూ సమస్యలే, ముఖ్యంగా గర్భసంచి సమస్యలు. ఇంకా ఆడవాళ్ళ ప్రాబ్లం ఏంటండి, ఆడవాళ్ళ పుట్టుక ఏంటి, గర్భసంచే కదా. అందులో నుంచే మనకి జీవితం అంటే బిడ్డలు కలుగుతారు, కానీ దానికే ప్రాబ్లం వస్తుంది ఇప్పుడు. ఇక నెలసరి సమస్యల్లో ఒకరికేమో బాగా పీరియడ్స్ అవుతూనే ఉంటాయి, ఒక్కొక్కరికేమో రావు, ఇర్రెగ్యులర్గా అవుతూ ఉంటాయి. ఇలా ఒకటి కాదండి, అసలు ఎన్ని సమస్యలు ఉంటున్నాయో. గర్భసంచిలో కణితులు, బుడగలు, ఇలా రకరకాలుగా ఆడవాళ్ళ జీవితం ఎంత అగోచరంగా అయిపోతుందో అని చాలా భయం వేస్తుందండి. ఇంట్లో అందరి పరిస్థితిని మంచిగా చూసుకునే కల్పవృక్షం లాంటిది కదండి ఆడది, కానీ ఆమెకే అన్ని రకాల చుట్టుముట్టేస్తున్నాయండి సమస్యలు. వాళ్ళు బాగుంటేనే కదండి ఇంట్లో అందరూ బాగుంటారు. ఇక మనతోనే ఆధారపడి మన కుటుంబం ఉంటుంది, కానీ మన ఆరోగ్యాన్ని మనం మాత్రం కేర్ చేయట్లేదు. ఈ పనులే మనకు ముఖ్యం అనుకుని ఈ పనులతోనే గడిపేస్తున్నాం, ఆరోగ్యాన్ని పక్కన పెట్టేస్తున్నాము. మనం బాగుండాలి కానండి, ఈ పనులు రోజు ఉంటాయి, ప్రతి పూట ఉంటాయి. కానీ మన ఆరోగ్యం బాగోకపోతే ఈ పనులన్నీ ఎవరు చేస్తారండి? ముందు మన ఆరోగ్యం చూసుకోవాలి కదా, అప్పుడే కదా మన పిల్లల్ని, మన ఇంటిని, మన వాళ్ళందరినీ మనం చక్కగా చూసుకోగలము. ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా అమ్మ మీద ఆధారపడతారండి, అంటే మన మీదే కదా. అంటే పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా మనమే అమ్మ, అన్ని బాగోగులు మనమే చూసుకుంటాం కాబట్టి ఇక మనకి ఏమవుతున్నా సరే వాళ్ళకి ఏం తెలుస్తుందండి? పిల్లలకి తెలుస్తుందా? ఇక ఆయనకి తెలుస్తుందా? మనం చెప్పుకుంటేనే కదా తెలిసేది. పిల్లలు అంటారా, చిన్నపిల్లలు పెద్దగా ఉంటే వాళ్ళే ఊరుకోరు, అని ఆరోగ్యం బాగుండట్లేదు అమ్మ నడు హాస్పిటల్ కానీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. కానీ చిన్నపిల్లలుగా ఉంటే మాత్రం ఆ కేర్ అనేది మన మీదే పడుతుంది కదండి, మనమే చూపించుకోవాలి కదా. ఇంట్లో అందరి గురించి ఆలోచించే మనము మన గురించి కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలండి. అప్పుడప్పుడు మన ఆరోగ్యం మీద మనం కాస్తంత దృష్టి పెట్టుకోవాలి. ఎంత ఎలాంటి సమస్య అయినా మొదట గోటు నుంచే స్టార్ట్ అవుతుందండి. అది గొడ్డల వరకు వెళ్లకుండా ఉండాలంటే ముందు మనం జాగ్రత్త తీసుకోవాలి. సమస్య ఎంత జటిలమైనదైనా కావచ్చండి, దానికి పరిష్కారం మొదట్లో నుంచే ఉంటుంది కదా. మనం ఆరోగ్యంగా లేకుండా ఉంటే ఇల్లంతా నిరుత్సాహంగా ఉంటుంది, అదే ఆరోగ్యంగా ఉంటే అంతా సంతోషంగానే ఉంటుందండి. మన వాళ్ళ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉన్నట్టు మన ఆరోగ్యం కూడా మన చేతుల్లోనే ఉంది కదండి. కాస్త ఆలోచించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ ఇచ్చిన వారు కామెంట్ చేయండి, మీరు ఎవరో నాకు తెలుస్తుంది. Thank you for watching.